ముదిత అనగా స్త్రీ. ముదితల్ నేర్వగా రాని విద్య కలదే ముద్దర నేర్పించినన్. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో ఆ దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకే ఒక కవి స్త్రీ గురించి ఇలా రాశాడు. బ్రతుకు ముల్లబాటలోను జతగా స్నేహితురాలవైతివి. కన్నీళ్లు తుడిచే వేళ తోడబుట్టిన చెల్లెవైతివి. వెనక ముందు రాలినప్పుడు వెన్నుతట్టిన భార్యవైతివి. పురిటి నొప్పుల బాధ తెలియని పురుష జాతికి తల్లివైతివి అని అన్నారు. కష్టంలో ముందుండి, సుఖంలో క్రిందుండి, విజయంలో వెనకుండి ఎల్లప్పుడూ పక్కనుండేదే స్త్రీ. స్త్రీని పూర్వకాలంలో అబల అనగా బలం లేనిది అనేవారు. పూర్వం స్త్రీలు ఇంటి పట్టున ఉండి ఇంటి పనులు చేసుకొనేవారు. వివాహితలు ఇంటిని చక్కదిద్దుకుంటూ భర్త, పిల్లల యొక్క బాగోగులు చూసుకొనేవారు. ఆ విధంగా గృహిణి పాత్ర నూరు శాతం వహించేది. యుద్ధానికి వెళ్లే పురుషులను ఆశీర్వదించేవారు. కాని నేడు స్త్రీలు బయటకు వచ్చి పురుషులతో పోటీగా చదువుతూ, ఉద్యోగాలు చేస్తూ, పురుషుల పరిమితమైన విజయాల్ని సైతం దక్కించుకుంటున్నారు. పూర్తి ఆర్థిక స్వేచ్ఛను అనుభవిస్తున్నారు. ఆధునిక కాలంలో ఆడది అబల కాదు సబల అనగా పురుషులతో సమాన స్థాయికి చేరుకోగలదు అని నిరూపించుకుంటున్నారు. నేటి స్త్రీ ఉద్యోగాల వల్ల ఎంతో ఒత్తిడి ఎదుర్కొకుంటోంది. అయితే స్త్రీ సాధికారత వల్ల గృహిణి పాత్ర మాత్రం కాస్త తక్కువైందని, పిల్లలకు తల్లి శిక్షణ కొరవడిందని, స్త్రీ ఆర్థిక స్వేచ్ఛ దుర్వినియోగం వల్ల కుటుంబ వ్యవస్థ కాస్త బలహీన పడింది అని చెప్పవచ్చు.